తాడి తరలింపు నినాదంతో పెందుర్తి బరిలో దిగుతా నిర్వాసిత నాయకుడు బంతికోరు గోవింద వెల్లడి. తాడి తరలింపు నినాదం నిన్న మొన్నటిది కాదని, దశాబ్దాల కాలంగా కొనసాగుతూనే ఉన్నా మోక్షం కనిపించడం లేదని తాడి గ్రామ నిర్వాసిత నాయకుడు బంతికోరు గోవింద పేర్కొన్నారు. ఫార్మాసిటీ కాలుష్య బాధిత గ్రామం తాడిని తరలించడమే లక్ష్యంగా తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని బంతికోరు గోవిందు స్పష్టం చేశారు. మండలంలో తాడి గ్రామంలో బుధవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మాసిటీ వల్ల తమ ప్రాంతంలో నేల, నీరు, గాలి కాలుష్యంతో నిండిపోయాయని వాపోయారు. ఫార్మాసిటీలో నిబంధనలు పాటించకపోవడం వల్ల తమ గ్రామం కాలుష్యం కోరల్లో మునిగిపోయింది అన్నారు. 900 మీటర్లు ఉండాల్సిన గ్రీన్ బెల్ట్ ప్రాంతం తమ గ్రామంలో 3 మీటర్లు కూడా లేదన్నారు. భూములు ఫార్మాసిటీకి ఇవ్వడం వల్ల ఈ వ్యవసాయం చేసే అవకాశం లేదన్నారు. ఉపాధి కూడా దొరకటం లేదన్నారు. పశువుల్ని మేపుకుందామనుకుంటే కాలుష్యంతో అవి కూడా మృత్యువాత పడుతున్నాయన్నారు. కాలుష్యం వల్ల అనారోగ్యాలతో ఆర్థికంగా చితికిపోతున్నామన్నారు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి రాజకీయ నాయకులు రావడం, తాడిని తరలిస్తామని హామీలు ఇవ్వడం పరిపాటిగా మారిందన్నారు. ఎన్నికలు ముగిశాక తమ గ్రామాన్ని పట్టించుకున్న నాథుడే లేదన్నారు. ప్రభుత్వం సైతం తాడి గ్రామ తరలింపును పట్టించుకోవడం లేదన్నారు. సమస్యను పరిష్కరించేందుకు మరో మార్గం కనిపించడం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీలో దిగాలని నిర్ణయించుకున్నామన్నారు. తాడి తరలింపు ప్రధాన అజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తానన్నారు. ఈ సమావేశంలో పరిసర గ్రామాలలో ప్రజా సమస్యలపై పోరాడుతున్న పలువురు నాయకులు గోవింద్కు మద్దతుగా ఈ సమావేశంలో పాల్గొన్నారు. నియోజకవర్గంలో పలు సమస్యలతో బాధపడుతున్న బాధితులను అందరినీ కలిసి వారిని కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యులుగా చేర్చేందుకు త్వరలో ప్రయత్నం చేస్తామన్నారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఫార్మాసిటీ పొల్యూషన్ కోరల్లో చిక్కునుండి మా గ్రామం చాలా ఇబ్బందులు పడుతూ, మా పొల్యూషన్తో చాలా కష్టాలు పడుతూ, తాగడానికి నీళ్ళు లేక అవి లేక అన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే మాకు న్యాయం చేయకపోవడం వలన నేను పోరాటం చేయడం మొదలు పెట్టడం జరిగింది. నా పోరాటాన్ని గుర్తించి చాలామంది అదే పోరాటంతో పాటుగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఈ ముత్యాలంపాలెంలో మత్స్యకారులకి న్యాయం జరగలేదని వాళ్ళ సమస్య కానీ, ఈ బొగ్గు లారీల సమస్య కానీ, అలాగే మన లంకెలపాలెం అండర్ గ్రౌండ్ బ్రిడ్జి వేయిస్తానని చెప్పి దాని మీద కానీ, మన సబ్బవరంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏ పరిస్థితిలో ఉందో మనం వెళ్ళి పరిశీలించడం జరిగింది. దానివల్ల వెళ్ళి పిహెచ్సి కానీ మనం మొన్న జగనన్న ఇల్లు పట్టాలకి ల్యాండ్ ఫీల్డ్లో రైతుల దగ్గర భూములు తీసుకోవడం, వాళ్ళకు ఒక హామీ ఇవ్వడం, ఆ హామీకి తగ్గట్టుగా వాళ్ళకి న్యాయం చేయకపోవడం, మా పంచగ్రామాల సమస్య ఎవరు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే మమ్మల్ని ఈ మీ తాడి గ్రామంలో మోసం చేసినట్టుగా మమ్మల్ని మోసం చేయడమే జరుగుతుంది. కానీ మాకు తగినట్టు న్యాయం చేయడం లేదు. వాళ్ళు అటువంటి దుస్థితికి ఎందుకు పాల్పడుతున్నారో తెలియడం లేదు. ఆ రాజకీయ నాయకులు పోరాటం చేస్తున్నా సరే వాళ్ళు వాటి అట్లీ పట్టించుకోకుండా ఎలక్షన్ టైంలో వాళ్ళు రావడం, వాళ్ళు ఏదో ఓట్లు అడుక్కోవడం, గెలిచిన తర్వాత ఈ సమస్యల మీద కాకుండా వాళ్ళ ముడుపుల కోసం మాత్రమే వాళ్ళు ఇవన్నీ చేసుకోవడం జరుగుతూ ఉందనేసి వాళ్ళందరూ ప్రజా సంఘాల తరపున వాళ్ళందరూ నాకు వచ్చి కోరడం జరుగుతుంది. అయితే ఇది ఒకటే కాదు, మొత్తం అన్ని సమస్య పెందుర్తి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా సరే మేము పోరాడదాం, చేసుకుందాం, కలిసి మన సమస్యలు మనమే నెరవేర్చుకుందాం అన్న ఉద్దేశంతో వాళ్ళు వెనకనే వాళ్ళు కోరడం వల్లది. ఈరోజు ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే ఆ ఎమ్మెల్యే మోసం చేస్తున్నారు, సమస్యలు తీర్చడం లేదన్న ఉద్దేశంతో గ్రామం నుండి ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ఫైట్కి పోరాటాలకు దిగడం స్టార్ట్ చేస్తున్నారు. మా ప్రధానమైన ఉద్దేశం వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అందరూ కోరినట్లయితే, అందరూ చెప్పినట్లయితే మేము వెళ్ళి కలిసిన వారిని అందరినీ కూడా కోరినట్లు వాళ్ళందరూ ఓకే అని అంటే తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిలబడతాం స్వతంత్రంగా. వీళ్ళందరూ సపోర్ట్తో మేము నిలబడతాము, ఖచ్చితంగా నిలబడి మేము అసెంబ్లీకి వెళ్తాం, మా సమస్యలు మేమే నెరవేర్చుకుంటాం, సమస్యలు మేమే పరిష్కరించుకుంటామని ఈ పత్రికా విలేకరుల సందర్భంగా తెలియపరుస్తున్నాను.